శ్రీకాకుళం జిల్లా మందసలో శ్రీ వాసుదేవుని కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. వాసుదేవుని కళ్యాణానికి భక్తులు పోటెత్తారు. ఆలయ ప్రాంగణంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. వాసుదేవుని బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
శ్రీ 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 త్రిదండి దేవనాథ రామానుజ జీయర్ స్వామి ఆధ్వర్యంలో శ్రీ భూ సమేతంగా వాసుదేవుని కళ్యాణ మహోత్సవం నేత్ర పర్వంగా నిర్వహించారు. తొలుత ఉత్సవమూర్తులను వేదికపై భక్తుల సందర్శనార్థం ఉంచి శ్రీ త్రిదండి దేవనాథ రామానుజ జీయర్ స్వామి వేద పండితులు శాస్త్రోక్తంగా పూజాధికారాలు నిర్వహించారు. వాసుదేవుని నిజరూపాన్ని దర్శించుకునేందుకు భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. గోవింద వాసుదేవుల నామస్మరణలతో ఆలయ ప్రాంగణమంతా మార్మోగింది. శ్రీ త్రిదండి దేవనాథ రామానుజ జీయర్ స్వామి పర్యవేక్షణలో దేవదేవునితో పాటు శ్రీదేవి భూదేవి ఉత్సవ మూర్తులను సుందరంగా అలంకరించారు.
రాష్ట్రమే కాదు, దేశం మొత్తమే. అందుకని అనేక మండలాలు దేశవ్యాప్తంగా కరువు మండలాలుగా డిక్లేర్ చేశారు. అంతటి తక్కువ వర్షపాతం ఉన్నప్పటికీ కూడా మందస మండలంలో ఒక్క ఎకరా కూడా ఎండిపోదు. ఇది మందసాకు ఉన్నటువంటి గొప్పతనం. ఎందుకు ఇలా అంటే సాక్షాత్తు ఆ స్వామివారి కోరుకునేటువంటి స్వస్థలం కాబట్టి ఎప్పుడు కూడా మందస మండలంలో కరువు అనేది ఉండదు. దీనికి ముందు సంవత్సరం కూడా చాలా గమ్మత్తు అయినటువంటి సంఘటన జరిగింది, మీకు అందరికీ చెప్పాలి. దీని ముందు సంవత్సరం కూడా వర్షాలు లేవు. సెప్టెంబర్ అయిపోయింది, అక్టోబర్ చివరికి వచ్చేసింది, వర్షాలు లేవు. మొట్టమొదటిసారి మందస మండలంలో పంటలు ఎండిపోతాయేమో, రైతులు నష్టపోతారేమో అని రైతులే స్వయంగా వచ్చి మనం ఏదో ఒకటి చేయాలి సార్, మనం అట్లీస్ట్ మన దేవుడినన్నా ఒకసారి మనం అడుగుదాం వెళ్ళి అని చెప్పేసి అంటే మొత్తం మేమందరం ఇదిగో వేదిక ముందున్నారు మందస మండల పెద్దలందరూ, మందస గ్రామ పెద్దలందరూ ఇక్కడే ఉన్నారు. స్వామివారి దగ్గరికి వచ్చి మేము ఇదే కూర్మాచార్యుల గారి దగ్గరికి వచ్చి ఇదిగో మా మల్లేశ్వర స్వామి కూడా తీసుకొని వచ్చారు మేమందరం. స్వామివారు మనం ఏదో ఒకటి చేయాలా, దేవుడిని స్మరించుకుంటే దేవుడు తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది అంటారు కదా, మన స్వామివారి మహత్యం చాలా గొప్పది అంటారు కదా, మీరు మాకు నిరూపించండి ఈ సంవత్సరం అని చెప్పి మేము అందరం అడిగాం. అంటే మీ తరపున దేవుణ్ణి మన పూజారి ద్వారా గట్టిగా అడిగించడం జరిగింది.